Hello guys, welcome back to our YouTube channel Joshi Facts. ఈ వీడియోలో అయితే ఒక చెడు వార్త అయితే నేను చెప్పబోతున్నాను. నాసా అంతరిక్షం కేంద్రం నుంచి అయితే మనకు ఒక హెచ్చరిక అయితే వచ్చింది. అదేంటంటే ఒక తోకచుక్క ఆస్ట్రాయిడ్ మన ఎర్త్ వైపు దూసుకొస్తుంది 65,000 కిలోమీటర్లలో. మరో 2 రోజుల్లో భూమికి సమీపంగా వస్తుందని చెప్పి అయితే నాసా అంటుంది. దీనివల్ల మనకి ఏం ప్రమాదం ఉంది, ఎలాంటి ప్రమాదాలు వస్తాయి, దీని నుంచి మనం ఎలా ఎదుర్కొంటామని అయితే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ఈ వీడియో చూసే ముందు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. ఈ ఆస్ట్రాయిడ్ అంటే గ్రహశకలం పేరు 2024 NT1 అనమాట. దీని గురించి అయితే నాసా అయితే వార్నింగ్ ఇచ్చింది. అదేంటంటే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ 260 అడుగుల్లో అయితే ఉంటుంది కదా, అదే నమూనాలో ఇది కూడా 260 అడుగులు ఉంటుంది. అండ్ ఇది 65,215 కిలోమీటర్ల వేగంతో అయితే మన భూమి వైపు వస్తుంది. ఇది జూలై 8వ తారీఖు కల్లా భూమికి అతి సమీపంలో వస్తుంది అని అయితే చెప్తున్నారు. అండ్ దీన్ని ఎలా ట్రాక్ చేశారనే డౌట్ మీ అందరికీ రావచ్చు. దీన్ని నియర్ ఎర్త్ ఆబ్జెక్ట్ అనే టెక్నాలజీతో అయితే ట్రాక్ చేశారు. అంటే మనకి ఎర్త్లో ఏవేవి దగ్గర దగ్గర కమెట్స్ ఉంటాయో, అంటే ఆస్ట్రాయిడ్స్ ఉంటాయో, వీటిని ట్రాక్ చేయడానికి అయితే ఈ టెక్నాలజీ వాడతారు. ఈ ఆస్ట్రాయిడ్ 65,000 వేగంతో వస్తున్నా కూడా మనకైతే ఏం ప్రమాదం అయితే పెద్దగా ఉండదు. ఒకవేళ భూమి మీద ఎక్కడన్నా పడ్డా కూడా ఒక బాంబ్ బ్లాస్ట్ లాగానో లేకపోతే ఏదన్నా సునామీ లాగానో అవుతుంది తప్ప మొత్తం భూమికి అయితే ప్రమాదం అయితే ఉండదు. అదైతే మనకు ఒక గుడ్ న్యూస్. అండ్ ఈ 2024 MT1 asteroid అనేది 260 అడుగులే ఉంది కాబట్టి అంత ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేయదని నేనైతే అనుకుంటున్నాను. అండ్ ఇది నీళ్ళలో పడిపోతే మరీ మంచిది. ప్రస్తుతం ఇది 1.5 మిలియన్ కిలోమీటర్ల దూరం అయితే ఉందన్నమాట. ఇది భూమి చంద్రుడి మధ్య 4 రెట్ల ఎక్కువ అనమాట దీని దూరము. మన భూమి చంద్రుడు దూరం ఎంత ఉంటుంది, 4 లక్షల కిలోమీటర్లు అంత ఉంటుంది కదా. ఇది 1.5 మిలియన్ కిలోమీటర్లు అనమాట. బట్ ఒకటైతే నిజం, ఇదైతే చాలా ఫాస్ట్గా వస్తుంది. 65,000 కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్లో అయితే ఇది వస్తుంది. అండ్ దీన్ని డైరెక్షన్ మార్చడానికి అయితే double asteroid redirection test machine అని ఒకటి వ్యోమ నౌక అయితే ఉందన్నమాట, స్పేస్ షిప్. దాన్ని క్రాస్ చేయడంతో అదేం చేస్తుంది, కైనటిక్ ఎనర్జీ తోటి దాన్ని డైరెక్షన్ డైవర్ట్ చేస్తుంది అనమాట. దానివల్ల ఇది భూమి మీదకి కాకుండా వేరే దగ్గరికి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. ఇది 2020 నుంచి అయితే ఈ రీడైరెక్షన్ టెస్ట్లు అయితే చేస్తున్నారు. అప్పుడైతే బాగా సక్సెస్ఫుల్ అయింది, ఇప్పుడు కూడా సక్సెస్ఫుల్ అవుతుందని ఆశిద్దాం. అండ్ ఇది భూమికి దగ్గరికి వస్తుంది కాబట్టి దీని పిక్చర్స్ అండ్ డేటా కూడా తీసేందుకు అందరూ సిద్ధమవుతున్నారు. మనకైతే ఏం డేంజర్ ఉండదని నేను అనుకుంటున్నాను.
అండ్ మన భూమిలో 73% water and 27% land కాబట్టి 73% వాటర్లోనే ఇదంతా ఆస్ట్రాయిడ్ పడే ఛాన్సెస్ ఎక్కువ కాబట్టి మనకంత ప్రమాదం ఉండదేమో. వీలైతే ఎక్కడైతే పడుతుందో ఆ ఆస్ట్రాయిడ్ అక్కడైతే సునామీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే వాటర్ లోపల పడింది అనుకోండి, బయటికి వాటర్ వస్తుంది కదా, అదే ఏదైనా ల్యాండ్ ఏరియా దగ్గరలో ఉంటే సునామీ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఏదైనా సిటీ మీద పడితే ఒక చిన్న స్మాల్ పార్ట్ ఆఫ్ సిటీ అయితే డ్యామేజ్ అవుతుంది. అలాంటిది ఏమన్నా ఉంటే మన వాళ్ళు ముందే చెప్తారు. అంత పెద్ద న్యూస్ కాలేదు కాబట్టి మ్యాక్సిమం దానివల్ల ఛాన్స్ అయితే ఉండకపోవచ్చు. అండ్ మ్యాక్సిమం అసలు భూమి మీద పడకపోవచ్చు, ఎందుకంటే ఆ స్పేస్ షిప్ దగ్గరలో వెళ్తే అది కైనెటిక్ ఎనర్జీ యూజ్ చేసి దాన్ని డైవర్ట్ చేసేస్తుంది ఆ ఆస్ట్రాయిడ్ని. సో మీరు ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి మరెన్నో మంచి కంటెంట్ అయితే మీకు ఇస్తాను నేను. మీరు please like, share and subscribe చేయడం మర్చిపోకండి మా ఛానల్ని. Thanks for watching this video.